పార్టీ ఫిరాయింపు ఆరోపణలను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను విచారిస్తున్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్. నేడు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, అరికపూడి గాంధీ పిటిషన్లపై విచారణ జరగనుంది. పిటిషనర్లుగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ అనంతరం విచారణ వాయిదా పడనుంది. తిరిగి ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో ప్రతివాదులుగా ఉన్న ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించనున్నారు. నిన్న తెల్లం, సంజయ్ పిటిషన్లపై విచారణ జరిగింది. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డిపై బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై స్పీకర్ గత నెలలో విచారణ జరపగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలపైన కడియం శ్రీహరి, దానం నాగేందర్పై అనర్హత పిటిషన్లకు సంబంధించిన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. పార్టీ ఫిరాయింపు ఆరోపణలను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను విచారిస్తున్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్. నేడు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, అరికపూడి గాంధీ పిటిషన్లపై విచారణ జరగనుంది. పిటిషనర్లుగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ అనంతరం విచారణ వాయిదా పడనుంది. తిరిగి ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో ప్రతివాదులుగా ఉన్న ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించనున్నారు. నిన్న తెల్లం, సంజయ్ పిటిషన్లపై విచారణ జరిగింది. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డిపై బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై స్పీకర్ గత నెలలో విచారణ జరపగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలపైన కడియం శ్రీహరి, దానం నాగేందర్పై అనర్హత పిటిషన్లకు సంబంధించిన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.
ఏపీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తనిఖీలు ముగిశాయి. రెండు రోజుల పాటు ఏపీ వ్యాప్తంగా తనిఖీలు చేశారు ఏసీబీ అధికారులు. భారీగా అవకతవకలు జరిగినట్టు గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రైవేటు వ్యక్తులు విధులు నిర్వహిస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల ఖాతాల్లోకి భారీగా నగదు బదిలీ అయినట్టు గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతిపై ప్రభుత్వానికి ఏసీబీ నివేదిక ఇవ్వనుంది. ఏపీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తనిఖీలు ముగిశాయి. రెండు రోజుల పాటు ఏపీ వ్యాప్తంగా తనిఖీలు చేశారు ఏసీబీ అధికారులు. భారీగా అవకతవకలు జరిగినట్టు గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రైవేటు వ్యక్తులు విధులు నిర్వహిస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల ఖాతాల్లోకి భారీగా నగదు బదిలీ అయినట్లు గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతిపై ప్రభుత్వానికి ఏసీబీ నివేదిక ఇవ్వనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. సంతోష్, చెప్పండి, ఏపీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అయితే భారీగా అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వం నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎస్, ఏపీలో ఏసీబీ సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే కనుక అవినీతి నిరోధక శాఖ అయితే గనక తనిఖీలు నిర్వహించడం, గత రెండు రోజుల్లో అయితే గనక పెద్ద ఎత్తున తనిఖీల్లో భాగంగా పలు రిజిస్ట్రేషన్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్లతో పాటు ఏదైతే ఇటు ఆ, స్టాంపు అంటే స్టాంపు డ్యూటీలకి సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవడం, దానిని కూడా పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క స్టాంపు డ్యూటీల ద్వారా ఆదాయం అనేది కూడా ప్రభుత్వానికి సమకూరుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ స్టాంపు డ్యూటీల్లో కూడా అవకతవకలు చేసినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయంటూ కూడా ఇటు అధికారులు గుర్తించడం కూడా జరుగుతూ ఉంది. దాదాపు ఈ యొక్క ఏపీలో రెండు రోజుల పాటు తనిఖీలు చేసినటువంటి నేపథ్యంలో మొదటి రోజు దాదాపు అర్ధరాత్రి వరకు కూడా ఈ యొక్క తనిఖీలు అనేది నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క తనిఖీల్లో భాగంగా పలు రికార్డులని, కీలకమైనటువంటి డాక్యుమెంట్లను సైతం కూడా స్వాధీనం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ ఒక నగదును సైతం కూడా గుర్తించడం కూడా జరుగుతుంది. అంటే నూట ఇరవై పైగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏపీ వ్యాప్తంగా కూడా తనిఖీలు చేసినటువంటి నేపథ్యంలోనే అందులో కొన్ని కీలకమైనటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అయితే కనుక అవినీతి అక్రమాలకి పాల్పడినట్టు కూడా అవినీతి నిరోధక శాఖ అధికారులు అయితే గుర్తించడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే అనధికారికంగా ఉన్నటువంటి నగదు ఏదైతే ఉందో ఆ నగదుని సైతం కూడా గుర్తించి వాటిపై కూడా ప్రశ్నల వర్షం అనేది కూడా కురిపించడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇటు డాక్యుమెంట్ రైటర్లు ఇక్కడ ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్లు అనేది కూడా ఎంతో కీలకంగా వ్యవహరించారంటూ కూడా అధికారులు గుర్తించడం కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క డాక్యుమెంట్ రైటర్ల చేతుల మీదుగా కూడా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకి సిబ్బంది అదేవిధంగా అధికారులు పాల్పడినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయంటూ కూడా అధికారులు విస్తుపోయే నిజాలు అనేది కూడా బయటకు వెలుగులోకి రావడంతో దీనికి సంబంధించి ఒక నివేదిక అనేది కూడా సిద్ధం చేసి ప్రభుత్వానికి అందించే యోచనలు అయితే ఉన్నట్టు కూడా తెలుస్తోంది. రెండు రోజులుగా కూడా అంత లావాదేవీ అంటే దాదాపు లక్ష లక్షల రూపాయల పైగా కూడా ఈ యొక్క అధికారులు అయితే కనుక స్వాధీనం చేసుకోవడం, అదేవిధంగా ఫోన్పే, గూగుల్ పే సైతం కూడా ఇటు అధికారులు వాటిపై కూడా పరిశీలించడం, దానిపై కూడా ఎక్కడి నుంచి వచ్చే లావాదేవీలు అంటూ కూడా ప్రశ్నల వర్షం కురిపించడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కువగా డిజిటల్ పేమెంట్స్ జరిగాయంటూ కూడా ఇటు అధికారులు గుర్తించడం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఎక్కువగా అంటే సబ్ రిజిస్టర్ అధికారి అధికారి లేకుండానే అసిస్టెంట్ అధికారులు కూడా ఉన్నటువంటి నేపథ్యంలోనే అసిస్టెంట్ అధికారుల ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున అయితే కనుక రిజిస్ట్రేషన్ జరిగాయి. అంతేకాకుండా ఎనీవేర్ రిజిస్ట్రేషన్ సైతం కూడా ఎక్కువగా జరిగినట్టు ఈ యొక్క అధికారులు అయితే గుర్తించడం కూడా జరుగుతూ ఉంది. మొత్తంగా అయితే కనుక శాఖాపరమైనటువంటి చర్యలకు అయితే సిద్ధం చేసినటువంటి పరిస్థితులు. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక ప్రజల నుంచి ఈ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక పర్సంటేజ్ రూపంలో కూడా ఎక్కువగా సమర్పించాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. దీనిలో అవినీతి అక్రమాలు అధికారులు ఎక్కువగా పాల్పడుతున్నారు. దీని ఏదైతే డాక్యుమెంట్ రైటర్ల మీదుగా కూడా వీరు వీరి హవా ఎక్కువ చూపిస్తున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా ఇటు డాక్యుమెంట్ రైటర్లు ఎలో లేని నేపథ్యంలో వారి వారి హయాంలోనే ఇదంతా కూడా సిబ్బందికి చే సిబ్బందికి అయితే కనుక ఈ యొక్క డబ్బులు నగదుని ట్రాన్స్ఫర్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ కూడా ఫిర్యాదులు అందించడంతో ఈ ఫిర్యాదుల్లో మేరకు కూడా ఇటు అధికారులు రంగంలోకి దిగి ఏకకాలంలోనే తనిఖీలు నిర్వహించగా ఈ ఈ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో విస్తుపోయే నిజాలైతే కనుక వెలుగులోకి తీసుకురావడం కూడా జరుగుతోంది. ఏదేమైనప్పటికీ ఇటు స్టాంప్ డ్యూటీ అంటే ప్రభుత్వ ఆదాయానికి వచ్చేటువంటి గండి ఏ విధంగా కొడుతున్నారు అంటే ప్రభుత్వ ఆదాయం గండి కొట్టడంలో వీరి యొక్క పాత్రతో పాటు డబుల్ రిజిస్ట్రేషన్స్, అదేవిధంగా డూప్లికేట్ రిజిస్ట్రేషన్స్, డాక్యుమెంట్ రైటర్ల హవా, అదేవిధంగా డిజిటల్ పేమెంట్స్ ఏదైతే ఇటు ఫోన్పే, గూగుల్ పే ద్వారా సిబ్బందికి ట్రాన్స్ఫర్ చేయడం, అదేవిధంగా గత కొంతకాలంగా కూడా అక్కడ అనాధికారికంగా అధికారులు ఉన్నటువంటి వ్యవస్థను సైతం కూడా ఇటు అధికారులు గుర్తించడం, వీటన్నిటిపై కూడా కేసులు నమోదు చేయడంతో పాటు ఫైల్స్ అన్ని కూడా స్వాధీనం చేసుకొని ఇవన్నీ కూడా ఒక నివేదిక సిద్ధం చేసేందుకు కూడా ఇటు అవినీతి నిరోధక శాఖ అయితే కనుక సిద్ధమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తా ఉంది. అంటే రెండు రోజుల ఈ యొక్క తనిఖీల్లో భాగంగా లక్షలాది రూపాయలు, అదే విధంగా ఇటు పర్సంటేజ్ రూపంలో, అంటే ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తే అధికారికి కింద స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వరకు కూడా వన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఇలా పర్సంటేజ్ రూపాయలు అయితే కనుక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసినందుకు, అంటే వారి యొక్క డాక్యుమెంట్ అనేది త్వరగా రిజిస్ట్రేషన్ జరిగిపోద్దనే ఆలోచనలతోటి ఏదైతే ఇటు డాక్యుమెంట్ రైటర్లు ఈ యొక్క పర్సంటేజ్ ఇస్తే మీ యొక్క డాక్యుమెంట్ త్వరగా అవుతుంది అనే ఆలోచనలతోటి ఇటు ఆ కస్టమర్లకి తెలియజేయడంతో ఇక తప్పేది లేక ఏదైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్కి డబ్బులు చెల్లించి మరి కూడా ఇక పూర్తి స్థాయిలో ఒక పక్క స్టాంప్ డ్యూటీకి చెల్లించడం, అదేవిధంగా వీరికి అనధికారికంగా కూడా చెల్లిస్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో గుర్తించడం, ఆ గుర్తించడం కూడా ఎలా గుర్తించారు అనేది కూడా చూసుకుంటే కనుక ఈ డిజిటల్ పేమెంట్స్ ఎక్కువగా ట్రాన్స్ఫర్ అయినట్టు కూడా ఈ యొక్క లావాదేవీలు ఎలా జరిగాయి అన్న దానిపై కూడా ప్రశ్నల వర్షం కురిపించడంతో ఒక్కసారిగా అయితే కనుక అధికారులు సైతం కూడా ఆశ్చర్యపోయేలాగా జరిగినటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క తనిఖీల్లో జరిగినట్టు తేలినట్టు కూడా తెలుస్తూ ఉంది మొత్తంగా అయితే కనుక.
Right Santosh, thank you. Raj news కథనాలకు స్పందన వచ్చింది. కడప జిల్లా బద్వేలులో వైన్ షాపుల ఇష్టారాజ్యానికి కళ్లెం పడింది. తెల్లవారుజాము నుంచి తెరుచుకుంటున్న వైన్ షాపులు, బార్లకు ఉన్నతాధికారులు చెక్ పెట్టారు. ఉదయం పది గంటలకు వైన్ షాపులు, బార్లు తెరుచుకుంటున్నాయి. ఎక్సైజ్ సీఐ సీతారామిరెడ్డి వ్యవహారంపైన అధికారులు ఆరా తీస్తున్నారు. మరోవైపు ఆటోల్లో పల్లెలకు మద్యం సరఫరాపై అధికారులు విచారణ జరుపుతున్నారు. అయితే ఆధారాలు లేవని అధికారులు కొట్టిపడేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
Raj news కథనాలకు స్పందన వచ్చింది. కడప జిల్లా బద్వేలులో వైన్ షాపుల ఇష్టారాజ్యానికి కళ్లెం పడింది. తెల్లవారుజాము నుంచి తెరుచుకుంటున్న వైన్ షాపులు, బార్లకు ఉన్నతాధికారులు చెక్ పెట్టారు. ఉదయం పది గంటలకు వైన్ షాపులు, బార్లు తెరుచుకుంటున్నాయి. ఎక్సైజ్ సీఐ సీతారామిరెడ్డి వ్యవహారంపైన అధికారులు ఆరా తీస్తున్నారు. మరోవైపు ఆటోల్లో పల్లెలకు మద్యం సరఫరాపై అధికారులు విచారణ జరుపుతున్నారు. అయితే ఆధారాలు లేవని అధికారులు కొట్టిపారేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. Hussain.
Okay, thank you Deepika. Raj news వరుస కథనాలతో కడప జిల్లా బద్వేలు ప్రాంతంలోని వైన్ షాపులు, బార్ల ఇష్టారాజ్యానికి బ్రేకులు పడ్డాయని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎక్సైజ్ సిఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి సీతారామిరెడ్డి తర్వాత మద్యం వ్యాపారులు కూడబలుక్కొని ఒక సామ్రాజ్యాన్ని, అంటే సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారన్నటువంటి విమర్శలు పెద్ద ఎత్తున ఈ అధికారులు మూటగట్టుకున్నారు. అయితే ఇదే అంశంపై rajnews అనేక విషయమే అనేక ఆ లోతైనటువంటి విచారణ చేసి విచారణ విచారణ జరిపిన తర్వాత అనేకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇరవై నాలుగు గంటల ఇరవై నాలుగు గంటలు జనాలకు మద్యం అందుబాటులో ఉంటున్న సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా rajnews చేరవేసిందనేటువంటి అంశం ఇక్కడ మనం ప్రస్తావించుకోవచ్చు. దీంతో స్పందించినటువంటి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు బద్వేలుకు రావడం కూడా జరిగింది. ఎక్సైజ్ ఉన్నతాధికారి విజయవాడ నుంచి బద్వేలు ప్రాంతానికి వచ్చి రెండు రోజుల పాటు విచారణ జరిపారు. స్వయంగా ఇక్కడి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా సమీక్షించారు. అయితే తెల్లవారుజాము నుంచే వైన్ షాపులు, బార్లు తెరుచుకుంటున్న విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ అధికారులు అడ్డుకట్ట పూర్తిగా వేశారని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ప్రభుత్వం నిర్ణయించిన సమయం అయినటువంటి పది గంటల నుంచే షాపులు తర్వాత ఆ బార్లు ప్రస్తుతానికైతే తెరుచుకుంటున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ విచారణాధికారి కేవలం తెల్లవారుజాము టైమింగ్స్ ను మాత్రమే అరికట్టగలిగారు, కానీ కేవలం ఆ టైమింగ్స్ ను మాత్రమే సరిదిద్దగలిగారు. అయితే బెల్ట్ షాపుల వ్యవహారంపై తమ శాఖ ఉద్యోగుల ఉద్యోగుల బాధ్యతలను ఆ బాధ్యతల నుంచి వాళ్ళను ఆ పూర్తిగా పరిరక్షించుకునేటువంటి ప్రయత్నాలు చేసుకున్నారనేటువంటి విమర్శలు ఎదుర్కొనాల్సి వచ్చింది. అయితే ఈ ఇక్కడున్నటువంటి బద్వేలు ప్రాంతానికి చెందినటువంటి సిఐ తర్వాత మరో ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లను రక్షించుకోవడానికి విచారణను తూతు మంత్రంగా జరిపి సాధారణమైనటువంటి ఆ రిపోర్టును ఉన్నత స్థాయి అధికార యంత్రాంగానికి పంపినట్లు కూడా మనకు సమాచారం ఉంది. పల్లెలకు ఆటోల్లో మద్యం సరఫరా అవుతోంది, అయినా సరైన సమాచారము, లొకేషన్ ఉన్నప్పటికీ కూడా ఆ విచారణ కోసం వచ్చినటువంటి అధికారి అక్కడ అలాంటిదేమీ లేదని, తర్వాత అక్కడ జరిగినటువంటి ఆ పరిస్థితులు కనిపించడం లేదని, ఆ లొకేషన్ కూడా ట్రేస్ కావడం లేదని కూడా ఆ విచారణలో తన నివేదిక ద్వారా తెలియజేసినట్టుగా చెబుతుంది. అయితే ఆటోలో తరలి వెళ్ళినటువంటి మద్యం అక్కడ కలసపాడు కలసపాడు మండలం తంబల్ల తంబల్లపల్లి గ్రామానికి పోయిందనేటువంటి సమాచారం స్పష్టంగా కూడా మనం ప్రసారం చేయడం జరిగింది. అయితే ఆ పల్లె ప్రాంతానికి వెళ్ళినటువంటి విచారణాధికారి అటువంటి చోట్ల ఎలాంటి బెల్ట్ షాపులు కానీ, తర్వాత విషయం చేరవే విషయం చెప్పేటువంటి జనాలు కానీ మన ముందుకు రాలేదని కూడా ఆయన చెప్పడం ఇక్కడ మనం గమనార్హంగా చెప్పుకోవచ్చు. అయితే విచారణగా విచారణాధికారిగా వచ్చినటువంటి విశ్వనాథ్ రెడ్డి ఈ విధమైనటువంటి రిపోర్టు ప్రభుత్వానికి పంపినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. అయితే ఇతరులతో పాటు rajnews ప్రతినిధితో కూడా మాట్లాడి అన్ని వివరాలు కన్ఫర్మ్ చేసుకున్నప్పటికీ కూడా ఆ అధికారి ఏమీ జరగలేదని, అసలు ఆటోలో మద్యం సరఫరా కావడం లేదని, తంబల్లిపల్లి గ్రామానికి వెళ్ళలేదని చెప్పుకోవడం కూడా ఇక్కడ మనం కొసమెరుపు కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ బెల్ట్ షాపుల నిర్వహణతో నిర్వహణలో విచారణాధికారి తమ శాఖ ఉద్యోగులైనటువంటి బద్వేలు ఎక్సైజ్ సిఐ సీతారామిరెడ్డి, తర్వాత హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి రంగస్వామి, నారాయణ రెడ్డిని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా నామమాత్రపు నివేదికలు ప్రభుత్వానికి పంపినట్లుగా కూడా మనకు తెలుస్తోంది దీపిక. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఉదయం అంటే తెల్లవారుజాము నుంచే ఆ మద్యం షాపులు, బార్లు ఓపెన్ కాకుండా మాత్రమే ఆ అధికారి చర్యలు తీసుకున్నారు. కానీ అయితే బెల్ట్ షాపుల వ్యవహారంపై మాత్రము తూతు మంత్రంగా విచారణ జరిపి నివేదికను ప్రభుత్వానికి పంపించినట్లుగా కూడా మనకు తెలుస్తోంది Deepika.
Right Hussain, thank you. A C B వలలో అవినీతి తిమింగలం చిక్కింది. లంచం తీసుకుంటూ కొమరంభీం జిల్లా పౌర సరఫరాల శాఖ డిఎం నరసింహరావు పట్టుబడ్డాడు. అతనితో పాటు టెక్నికల్ అసిస్టెంట్ మణికంఠను అదుపులోకి తీసుకున్నారు. డెబ్బై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రైస్ రైస్ మిల్ నుంచి సీఎంఆర్ బియ్యం నాణ్యత పరిశీలించి ధృవీకరణ పత్రాలు ఇచ్చేందుకు ఒక్కో లారీకి ఇరవై ఐదు వేలు డిమాండ్ చేశారు. దీంతో ఏసీబీని ఆశ్రయించారు బాధితులు.
ఇరవై ఐదు వేలు చొప్పున వీళ్ళు లంచం అడిగింది సార్. అయితే నేను అప్పటిదాకా ఇవ్వలే, ఇవ్వకుండా ఉండి ఇస్తా సార్ అని చెప్పి ఆ డెబ్బై ఐదు వేలు తీసుకొని వచ్చిన సార్. మీటింగ్ ఉండే, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మణికాంత్ని కలవమన్నాడు. మణికాంత్ని కలవ మణికాంత్ తర్వాత నాకు ఫోన్ చేసిండు. నాకు ఫోన్ చేస్తే సార్ కొంచెం కలెక్షన్ ఉంది, కలెక్షన్ తీసుకొని వస్తా సార్ అని చెప్తే, సరే నేను తోలు ఉంటా కాదన్నారు బొంగ అంటే సరే ఓకే సార్ అని చెప్పిన. ఈ డబ్బులు తీసుకొని పోయి వాళ్ళకి ఇచ్చేసిన సార్ నేను డెబ్బై ఐదు వేలు.
శ్రీ గురుబెల్లి నరసింహారావు గారు, జిల్లా మేనేజర్, పౌర సరఫరాల సంస్థ, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా. వీరు ఒక బాధితుని దగ్గర నుంచి గవర్నమెంట్ ఇచ్చిన వడ్లను మిల్లు ఆడించి మళ్ళా దాన్ని గోడౌన్కు పీడిఎస్ రైస్ కింద మార్చి పంపించడం కోసము దాంట్లో నూక కానీ లేకపోతే డిఫాల్ట్స్ కానీ ఏమి లేవని చెప్పేసి చెప్పడం కోసము దాన్ని పాస్ చేయడం కోసము లారీకి ఇరవై ఐదు వేల చొప్పున మూడు లారీలకు గాను డెబ్బై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఆసిఫాబాద్ తర్వాత ఈ మంచిర్యాల హైవే మీద లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం జరిగింది. అత అతనితో పాటు తీసుకోవడం జరిగింది. ఇంకొక అతను కూడా మణికంఠ ఉన్నాడు, అతను డ్రైవరు. తర్వాత ఇక్కడ కూడా అతను టెక్నికల్ అసిస్టెంట్ కూడా, అతను అవుట్ సోర్సింగ్ అతను ఆఫీసర్. ఈ సందర్భంగా ఇతను ఈ బాధితుడు ఇప్పటి వరకు పదహారు లారీలకు గాను డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన అతను డబ్బులు ఇవ్వలేక మా దగ్గర మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు మేము ఆ నరసింహారావు గారిని రెడీ హ్యాండ్గా పట్టుకోవటం జరిగింది. ఎవరైనా కానీ గవర్నమెంట్ ఆఫీసరు తను ధర్మంగా పనిచేయవలసిన దానికి గాను పైసలు ఎవరైనా కానీ డబ్బులు ఎవరైనా కానీ డిమాండ్ చేసినట్టయితే మమ్మల్ని ఆశ్రయించి మా సహాయం పొందగల పొందగలరని అందరినీ కోరుతున్నాము.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మూడు పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లింలు అంటూ సీఎం రేవంత్ చేసిన కామెంట్స్ పై బీజేపీ నేతలు విమర్శల వాగ్మానాలు సంధిస్తున్నారు. ఎక్కడ ఎన్నికలు వచ్చినా ముస్లిం టోపీ పెట్టుకోవడం, పాకిస్తాన్ను పొగడడం కాంగ్రెస్కు అలవాటుగా మారిందన్నారు. తన వరకు వస్తే తల అయినా నరుక్కుంటూ కానీ ముస్లిం టోపీ పెట్టుకొని మాత్రం ఓట్లు అడుక్కోను అని కీలక వ్యాఖ్యలు చేశారు.
कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो आपकी इज्जत है। जब कांग्रेस नहीं है अब कुछ नहीं है।
ఇక కాంగ్రెస్ వాళ్ళు గెలుచులేదు, పీక తెలుసు, గెలవని తెలుసు వాళ్ళకు కూడా. ఇవాళ మనం మీటింగ్ పెట్టుకుంటే అంటే పర్మిషన్ క్యాన్సిల్ చేసారు. మీటింగ్ పెట్టుకోదట, ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసిర్రు, ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసిర్రు. నేను చెప్పిన నీ పర్మిషన్ తీసుకొని సంకలో పెట్టుకో, ఇంకెక్కడైనా పెట్టుకుంటే పెట్టుకో. అరే పాత బస్తీకి పోయి భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దూరబండ మాది, జూబ్లీహిల్స్ మాది, పక్కా వస్తా వచ్చి తిడతా, నీ పర్మిషన్లు గిర్మిషన్లు జంటనై భారత్ మాతాకి జై జై శ్రీరామని గర్జిస్తాం, గాంధిస్తాం. ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద ఆ కాషాపు జెండాను రెప్పరెప్పలాడిస్తామని చెప్పి వచ్చినన్నా. నీకు ఏం నొప్పి నాకు అర్థం కాలే. కాంగ్రెస్ వాళ్ళకు భయం ఏంటంటే వాళ్ళకి తురుకోలకు జోకులు మొదలు పెట్టిరన్న, టోపీ పెట్టుకుని మొదలు పెట్టారు, పాకిస్తాన్ జోకులు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తుందన్న, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న, నేను నా ధర్మాన్ని కాపాడుతానన్న, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడతానా, ఇంకో మతాన్ని కించపరచానా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజు వస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను.
దశాబ్దాలు గడిచినా కూడా ఇంకా వాగులు వంకలు దాటిపోవాల్సిన పరిస్థితి. ప్రమాదమని తెలిసినా తెప్ప ప్రయాణం తప్పడం లేదు. ఎందరో నేతలు మారారు, ఎన్నో పార్టీలు మారాయి, అయినా ఆదివాసుల బతుకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లు ఉంది. కంప్యూటర్ యుగంలో కూడా అష్ట కష్టాలే పడుతున్నారు ఆదివాసులు. ఎన్నికల సమయంలో నేతలు వస్తారు, వాగ్దానాలు చేస్తారు, ఓట్లు దండుకొని వెళ్లిపోయి గద్దెనెక్కుతారు. కానీ గ్రామాలకు అవసరమయ్యే రహదారులు, విద్య, వైద్యం ఇవేమీ రాజకీయ నాయకులు పట్టుకోరు, పట్టించుకోరు. ప్రశ్నించలేని నిరక్షరాస్యుల బతుకులు ఆగమ్య గోచరంగా మారింది. నిర్మల్ జిల్లా కడెం మండలంలోని జాతీయ రహదారి నవాబుపేట్ నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో గంగాపూర్ గ్రామం ఉంది. ఆ గ్రామానికి వెళ్లాలంటే దట్టమైన అడవి మధ్యలో రెండు వాగులు దాటి వెళ్ళాలి. వేసవి కాలంలో మాత్రం ఊరికి ఎర్ర బస్సు వెళ్తోంది. ఆ తర్వాత ఆ గ్రామ ప్రజలకు తిప్పలు తప్పవు. ఓవైపు కడెం బ్యాక్ వాటర్, మరోవైపు వానలకు పొంగిపోలుతున్న వాగులు వంకలు. ఈ రెండింటిని తట్టుకొని తెప్పపై ఇంటికి చేరాలి. రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వం పది కోట్ల రూపాయలతో వంతెన పనులు మంజూరు చేయగా అధిక వర్షాభావం, నాసిరకం వల్ల ఆ వంతెన కొట్టుకుపోయింది. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ వంతెన నిర్మాణం కొరకు సుమారు ఇరవై మూడు కోట్లతో ఎస్టిమేషన్ వేయించి పనులు ప్రారంభించారు. కానీ వంతెన అయ్యే వరకు గ్రామ ప్రజలు మాత్రం వారి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. ఆ గ్రామం వైపు దేవునిగూడెం, రాజంపేట, కోలాంగూడ, దద్దోచిపేట్, రాణిగూడెం, లక్ష్మీపూర్, మొర్రిపేట్, కొర్రతండ, చౌడుతండ, అల్లంపల్లి, బాబానాయక్ తండ, మధురతాండ, మీసాల భూమన్నగూడెం ఇలా దాదాపు ఇరవై ఒక్క గ్రామాలు ఉంటాయి. గంగాపూర్కు వెళ్లాలంటేనే అతి కష్టం. ఇతర గ్రామాలకు వెళ్లాలంటే ఎన్నో కష్టాలు పడాల్సి వస్తోంది. రహదారులు త్వరితంగా పూర్తి చేస్తే తమ కష్టాలు తీరుతాయని పలు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ఈ ప్రభుత్వం తమ కష్టాలను గుర్తించి వెంటనే వంతెనను నిర్మించాలని వేడుకుంటున్నారు.
అయితే ఎంతో ఈ ప్రభుత్వాలు మారినా, ఎంతమంది రాజకీయవేత్తలు మారినా మా బతుకులు మాత్రం ఇంతే దీనంగా ఉన్నాయి. ఏదో నామమాత్రంగా పనులు నడుస్తున్నాయి నడుస్తున్నాయి అంటే నడుస్తున్నాయి అన్నట్టే ఉన్నది. కానీ ఏ మాత్రం ఇక్కడ పనులు మాత్రం జరగట్లేదు. ఇంతవరకు ఏ మినిస్టర్ కూడా రాలే. ఇప్పుడు మేము మొట్టమొదటిసారిగా ఒక మినిస్టర్ అయి ఉండి నేను గంగాపూర్కి వచ్చాను, మీ బ్రిడ్జ్ అయిపోతా అని చెప్పేసి ఏదో పూజలు చేశారు. దాన్ని మాత్రమే అది దానికి అంకితం తప్ప ఇంతవరకు ఏ మాత్రం ఇక్కడ పనులు మాత్రం కొనసాగినట్లు మాత్రం కనబడట్లేదు. మేము అత్యవసర సమయంలో గంగాపూర్ నుంచి కడం గాని ఖానాపూర్ వెళ్ళాలంటే ఈ తెప్ప పైననే ప్రయాణం చేయాల్సి వస్తుంది. గాలి బీభత్సం ఎక్కువై మధ్యలో ఎక్కడైనా బోర్ల పడడం ఏదైనా కూడా మా ప్రాణాలకే రిస్క్. కానీ ఇంత రిస్క్ కూడా భరించి మేము వెళ్తున్నామంటే ఎల్లక తప్పడం లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ అనేది కొనసాగింది, కానీ అది నాసిరకంగా వేయడం వలన అది నీళ్ళ ప్రభావంతో కొట్టుకోవడం పోవడం కొట్టుకొని పోవడం జరిగింది.
పేరు నాగరాజు సారు, దేవునిగూడెం, గంగాపూర్. ఇప్పుడు టెప్పల మీదకి పోతున్నాము. ఇప్పుడు సర్వ కోసం మాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. మాకు రోడ్ లేక ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు పోనిత్తలేరు. ఇప్పుడు ఈ టెప్పల మీదకి సర్వ భయపడకుండా పోతున్నా. నీళ్ళకి ఎట్లా దాటాలా, ఏం కథ, మాకు ఈత రాదు. ఇవాళ టెప్ప కొట్టలు సుగా భయపడకుండా కొట్టుకుంటా మెల్ల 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 కొండ పోతుర్రు. నిర్మల్ పోవాలా, ఖానాపూర్ పోవాలంటే ఇప్పుడు రోడ్డు సుగా సోమర్పేట దాకా పోయేదాకా రోడ్డు కచ్చ రోడ్డు ఉన్నది, డాంబర్ రోడ్డు ఇది అయిపోయింది, అన్ని బొందలు బొందలు అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా చేస్తుందో అది మీకే గుర్తు సారు, మాకైతే తెలియదు. ఆ ఇంతకుముందు వేసిన బ్రిడ్జు బాగా హైట్ తక్కువ ఉన్నది. ఆ బ్రిడ్జు అది కాదు, ఇప్పుడు లే లేపించేది మాత్రం కొద్దిగా హైట్ లేపుతుర్రు పిల్లర్లు, అదే హైట్లో లేపాలా సారు.
గంగాపూర్ నుండి సోమర్పేట దాటాలంటే ఖానాపూర్ కడెం పోవాలంటే సార్ తెప్పకు దిక్కు ఏమీ లేదు సార్. అవతల పోవాలంటే వాగులు వంకలు వస్తాయి సార్. అక్కడ ఫారెస్ట్ ఇబ్బంది పెడుతుంది సార్. అవతల లేదు తోవ, ఇదే తోవ దిక్కు సార్. కట్టింది బిరుజు కూలిపోయింది సార్. ఇంత ఇప్పటికైనా మంచి కట్టాలని ప్రభుత్వం కోరుతున్నాం సార్.